Hi, welcome to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ ఈజీ మెంతికూర టమాటా ఫ్రై చేసుకుందాం. దీనికి కావాల్సినవి మెంతికూర ఒక కట్ట, ఉల్లిపాయలు 2, టమాటా ఒక పెద్దది, పచ్చిమిర్చి 3, కారం కొద్దిగా, పసుపు కొద్దిగా, ఉప్పు సరిపడా, వేయించిన జీలకర్ర పొడి కొద్దిగా, కొత్తిమీర కొంచెం, తాలింపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. తరువాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి అవి చిటపటమన్న తర్వాత పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకొని తర్వాత దానిలోకి ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గడానికి కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. టమాటా ఇలా ఉడికిన తర్వాత మెంతికూర వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మెంతికూర ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొద్దిగానే వేసుకోవాలి. మీరు బాగా ఘాటు తింటే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి ఇలా అయిన తర్వాత దానిలో కొద్దిగా వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఈజీ టేస్టీ మెంతి టమాటా ఫ్రై రెడీ. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.